యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆది కాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థన చేస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మీ కృపలో మమ్మలను జ్ఞాపకం చేసుకొనమని వేడుకుంటున్నాం. మిమ్మల్ని ఆశ్రయించిన వానికి ఏ మేలు కొదువ ఉండదని సెలవిచ్చారు. ప్రభువా, యేసే పరిష్కారం అనే ఈ కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకోండి. మనుషులను బట్టి కాదు ప్రభు, మీ యొక్క కృపను బట్టి జ్ఞాపకం చేసుకోండి. మమ్మలను జ్ఞాపకం చేసుకోవడానికి మేము ఏ పాటి వారు అయినా నీ కృప ఆకాశమంత ఎత్తుగా ఉండి మా అందరికీ ఎల్లవేళలా అనుగ్రహించబడుటకు మీకు ఇష్టమై ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రేక్షకులను దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులను పంపండి. యేసు దివ్యనామంలో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఆదికాండము గ్రంథం 6వ అధ్యాయం మీ ముందుంచుకోండి. 6వ అధ్యాయములో 22 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 22 వచనాలలోనూ చాలా అద్భుతమైనటువంటి విషయాలు ప్రస్తావనకు తేబడ్డాయి. మొదటి వచనం గత రాత్రి మనం చదివాం, మరలా ధ్యానం చేద్దాం. నరులు భూమి మీద విస్తరింప ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారి అందరిలో తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. ఈ పదం గురించి నేను గత రాత్రి కొన్ని విషయాలు చెప్పాను. ఈ మాటను చాలామంది బోధకులు అపార్థం చేసుకుని బోధించారు.
దేవుని కుమారులు అనేటువంటి పదం బైబిల్ గ్రంథంలో మనుషులను ఉద్దేశించి చెప్పబడింది, దేవదూతలను ఉద్దేశించి కూడా చెప్పబడింది. దేవదూతలను ఉద్దేశించి చెప్పిన వచనాలను పట్టుకొని కొందరు అపార్థం చేసుకున్నారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు లూకా సువార్తలో ఆదాము యొక్క వంశావళి కనిపిస్తుంది. ఈ వంశావళిలో మీరు గమనించినట్లయితే లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనంలో వెనుకకు వెళుతూ వెళ్ళింది వంశావళి. యేసుక్రీస్తు నుండి వెనక్కు వర్ణించబడుతూ వెళ్ళింది. షేతుకు తండ్రి అయిన ఆదామును గుర్చి వ్రాస్తూ చివరి వచనం, చివరి మాట ఆదాము దేవునికి కుమారుడు అని వ్రాయబడింది. ఆదాము దేవునికి కుమారుడు అని వ్రాయబడింది. ఏమిటి అర్థం? అలాగే కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు వ్రాస్తున్నప్పుడు చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వర్ణిస్తూ విశ్వాసులు తనకు కుమారులని అర్థాన్ని తెలియచేస్తున్న సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పాడు, అనేకులలో ఆయన జ్యేష్ఠుడు అయ్యేటట్లుగా, అనేకులలో ఆయన జ్యేష్ఠుడు అయ్యేటట్లుగా ఆయనను బ్రతికించాడు అనేది, పునరుద్ధానంలో ఆయనను బ్రతికించాడు అనేది చెబుతున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 23వ వచనంలో అన్నాడు, ప్రథమ ఫలము క్రీస్తు అన్నాడు. ప్రథమ ఫలం క్రీస్తు, ఆ తరువాత ఆయన యందు అనేక ఫలాలు విశ్వాసులే. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో ఎందరో ఆయనను అంగీకరించిన వారందరికీ దేవుని పిల్లలు అవటానికి, కుమారులు అవటానికి అధికారం అనుగ్రహించబడింది అన్నాడు. అదేవిధంగా మీరు దైవములనియు ఆయన మీతో చెప్పలేదా అని కీర్తనలను ఉటంకిస్తూ ప్రభు మాట్లాడాడు. యేసుక్రీస్తు ప్రభువును నీవు దేవుని కుమారుడవా అనేటువంటి ప్రశ్నతో శాస్త్రులు పరిసయ్యులు ఇబ్బంది పెట్ట ప్రయత్నం చేశారు.
కనుక దేవుని కుమారులు అనేటువంటి పదం హ్యూమన్ బీయింగ్స్కు వాడినటువంటిది. మరియు ఇక్కడ కొన్ని మాటలు మీరు గమనించినట్లయితే ఆదికాండము గ్రంథము 6వ అధ్యాయంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచారు, వారందరిలో తమకు మనసుకు వచ్చిన మనస్సు, మనస్సు మనస్సు అనేటువంటిది మైండ్ are soul life. ఈ మనస్సు అనేటువంటిది మనుషులకు సంబంధించింది. కాబట్టి వివాహం అనేటువంటి పదం కూడా మనుషులకు సంబంధించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వివాహమును స్త్రీ పురుషుల మధ్య ఏర్పాటు చేశాడు. హెబ్రీ 13:4లో వివాహము అన్ని విషయాల్లో ఘనమైందన్నాడు. వివాహము అనేటువంటి పదం మనం చూస్తున్నప్పుడు ఆదికాండము 2వ అధ్యాయంలోనే దేవుడైన యెహోవా ఆదాము హవ్వలను వివాహములో ఏకం జరిగించినట్లుగా మనకు అర్థమవుతోంది. కనుక వివాహం అనేటువంటి పదం బైబిల్లో ఎక్కడొచ్చినా కూడా మనుషుల మధ్యన జరిగినదే. కావున తేటగా ఈ వచనం విశ్వాసులు అవిశ్వాసులు అనేటువంటి వ్యత్యాసాన్ని గుర్తించేటట్లుగా ఇవ్వబడ్డాయి. షేతు యొక్క సంతానం 9 జనరేషన్స్ నోవాహునకు వరుసగా ఇవ్వబడుతూ వచ్చాయి. ఈ కల్చర్ మీరు ఇంకా డీప్గా బైబిల్లో స్టడీ చేస్తే మనం అబ్రహాము యొక్క వంశంలో ఇశ్రాయేలు జనాంగం వారు ఆయా తెగలలోనే వివాహం చేసుకున్నారు. ఏ గోత్రములో వారు ఆ గోత్రములోనే వివాహాలు చేసుకున్నారు. అన్య స్త్రీలను వివాహం చేసుకోవటం నిషిద్ధం వారికి. ఎజ్రా గ్రంథంలో అన్య స్త్రీలను వివాహం చేసుకున్న ఇశ్రాయేలీయులు కన్నీటితో ప్రార్థన చేసి పాపాన్ని ఒప్పుకున్నారు. అలాగే పరిశుద్ధుడైన పౌలు గారు కూడా వివాహం గురించి మాట్లాడుతున్నప్పుడు విశ్వాసికి అవిశ్వాసికి సంబంధం లేదన్నాడు. క్రీస్తుకు బెలియాలతో ఏం పొత్తు? విశ్వాసి విశ్వాసిని వివాహం చేసుకోవాలనేది చెప్పాడు. ఎందుకంటే ఇంకా వివరం చెబుతూ పౌలు అన్నాడు, శారీరక సంబంధమైనటువంటి శ్రమలు రాకుండానట్లుగా అనేది ఉటంకించాడు. కనుక మనస్సు అనే పదం, వివాహం అనే పదం, దేవుని కుమారుడు అనే పదం, ఇవి మనుషులను ఉద్దేశించి చెప్పబడినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. దేవుని కుమారుడు అనేటువంటి పదం రికన్సైల్డ్ విత్ గాడ్, ఎవరైతే దేవునితో సమాధాన పడ్డారో వారికి ఉపయోగించేటువంటి పదం, వారిని సంబోధించేటువంటి పదం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము రిలేషన్షిప్ని బట్టి, సంబంధాన్ని బట్టి కుమారుడు అనేటువంటి పదం వినియోగించడం జరుగుతుంది. దేవునితో సంబంధం ఉన్న నరులు దేవుని కుమారులు. ఇప్పటికీ ఇప్పుడు కూడాను యేసుక్రీస్తు ద్వారా దేవునితో సంబంధం కలిగినటువంటి దేవుని సంఘమంతా కూడా దేవుని కుమారులే, అందులో ఏ వ్యత్యాసం లేదు. కావున ఈ రాత్రికాలం మీరు గుర్తెరగండి, ఈ వచనము విశ్వాసులైనటువంటి పురుషులు అవిశ్వాసురాండ్రైన స్త్రీలను వివాహం చేసుకున్నారు. దాని యొక్క కారణంగా వచ్చిన పరిస్థితులు పెచ్చు మీరిన పాపం, డైవర్షన్, ఈజీ గోయింగ్, ఏదైతే ఏముందిలే అనే రాజీతత్వం, అవి సమాజంలో పెచ్చుమీరాయి. మూడవ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. నరులను గురించి మాట్లాడుతున్నప్పుడు అక్రమము విషయము అన్నాడు. విశ్వాసి విశ్వాసిని వివాహం చేసుకోవటం క్రమమైతే, విశ్వాసి అవిశ్వాసిని వివాహం చేసుకోవటం అక్రమం. వారు అక్రమము విషయములో కేవలం నరమాత్రులై ఉన్నారు. ఇప్పుడైనా మనం ఈ వచనం వెంబడి వచనాన్ని బట్టైనా అర్థం చేసుకుందాం, ఫాలన్ ఏంజల్స్ కాదు వాళ్ళు, వాళ్ళు మనుషులే. చాలామంది అనుకుంటారు పడద్రోయబడిన దేవదూతలు స్త్రీలలో అందమైన వారిని చేసుకున్నారంటారు. అది అబద్ధం, అది తప్పు ఇంటర్ప్రిటేషన్. చూడండి, దేవదూతలకు సెక్స్ లేదు, వారు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు, సంతానోత్పత్తి వారికి లేదు. దేవుడు వారిని సృష్టించినప్పుడు ఎంత జనాభా ఉన్నారో వాళ్ళు ఎంత సంఖ్య ఉన్నారో ఇప్పుడు అంతే ఉన్నారు. ఒకళ్ళు పెరగటానికి లేదు, తగ్గటానికి లేదు. కానీ మనుషుల విషయానికి వచ్చేటప్పటికి ఆదాము హవ్వను నిర్మించాడు దేవుడు, సృజించాడు, వారిని ఆయన స్వయంగా చేత్తో నిర్మాణం చేశాడు. ఇప్పుడు ఇన్ని వందల కోట్ల మంది ఉన్నాం మనం. కనుక రీప్రొడక్షన్ అనేది మనుషులకే ఉంది, దేవదూతలకు లేదు. అందుకనే ఇక్కడ చెబుతున్నాడు, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, ఎల్లప్పుడూ వాదించదు. వాదిస్తే మనుషులు నాశనం అయిపోతారు. వారు తమ అక్రమం విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లు అగును. చూడండి, ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. ఏమిటంటే లిమిటేషన్ ఆఫ్ ఏజ్, ఒక పరిమితి ఏర్పాటు చేస్తున్నాడు జీవనానికి. 6వ అధ్యాయంకి వచ్చేటప్పటికి బిఫోర్ the flood, ఇది రాస్తున్నప్పుడు మోషే భక్తుడు మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి.
మోషే భక్తుడు ఇది రాసినప్పుడు క్రీస్తు పూర్వం 1445లో నిర్గమకాండం రాసిన అనంతరం రాసినటువంటిది ఆదికాండం. 120 ఏండ్లకు దేవుడు ఆయుష్ను తగ్గించడానికి ఏర్పాటు చేశాడు. తర్వాత మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ జనరేషన్స్ తర్వాత వచ్చిన వారు కూడా ఎక్కువ కాలం బ్రతికిన వారు ఉన్నారు. 165 సంవత్సరాలు అబ్రహాం, 175 సంవత్సరాలు ఇస్సాకు. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు వయోపరిమితి దేవుడు తగ్గించడానికి ఇష్టపడ్డాడు అనేది చెబుతున్నాడు. వారు నరమాత్రులై ఉన్నారు, అయినా వారి దినములు 120 ఏండ్లు అవుతాయి. ఆ దినములలో నెఫీలీలు అనేవారు భూమి మీద ఉన్నారు, తర్వాత కూడా వారు ఉన్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నెఫీలీలు అంటే బలత్కారులు, ఉన్నత దేహులు. నెఫీలీయులు అన్నప్పుడు ఉన్నత దేహులు, భారీ కాయలు. రబ్బ అనేటువంటి ఒక మనిషి ఒక ఇనుప మంచం మీద పడుకునేవాడు, దాని పొడవు 30 అడుగులు ఉందన్నాడు. అంటే వారి ఫిజిక్, వారి యొక్క శారీర దారుఢ్యం చాలా బలమైనదిగా ఉండేది. మొట్టమొదటి దినాల్లో ఇటువంటిది ఉన్నది. నెఫీలీయులను గురించి అంటున్నాడు. ఆ దినాల్లో నెఫీలీయులు ఉన్నారు, తర్వాత కూడా ఉన్నారు. తర్వాత కూడా అంటే ఆఫ్టర్ the flood. మరి ఆఫ్టర్ the flood మనుషుల నుండి మనుషులే కదా ఉత్పత్తి అయ్యింది. మరి వారిలో నెఫీలీలు ఎవరు అంటే మనుషులే వారు కూడా. చూడండి, జపాన్ దేశంలో ఉన్న వ్యక్తుల హైట్ ఒక రకంగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. ఇండియాలో యావరేజ్ హైట్లో ఉంటాం మనం ఇండియన్స్. అదే మీరు చూడండి, ఆఫ్రికన్ కంట్రీస్లో బ్లాక్స్ మధ్యలో నల్ల జాతీయులు ఎంత ఎత్తైన వారు ఉంటారు. వారి పక్కన ఒక జపాన్ ఆయన నిల్చోబెడితే చాలా పట్టుకుంటాడు. కనుక నెఫీలీలు అంటే ఉన్నత దేహులు, బలత్కారులు. వారి మానసిక స్టేటస్ వర్ణిస్తున్నాడు. వారు క్రూరులు, దేవుని ఎరగని ప్రజలు అన్నమాట, దేవుని భయం లేనటువంటి వారు. కానీ వారు తమ చేష్టల చేత ఇతరులను నొప్పించి, బాధించి, హింసించి నాశనం చేసే ప్రవృత్తి కలిగినటువంటి బలత్కారులు వాళ్ళు. హింస ప్రవృత్తిగా కలిగినటువంటి జాతి అది. కనుక అట్లాంటి వారు ఆ దినాన ఉన్నారు అని చెబుతున్నాడు.
దేవుని కుమారులు కుమార్తెలతో పోయినప్పుడు వారి పిల్లలను కనిరి. విశ్వాసులు అవిశ్వాసులు చేసుకుంటే పిల్లలు పుడతారు, ఖచ్చితంగా పుడతారు. దాన్నే ఇక్కడ రాస్తున్నాడు. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ఈ మాట చాలా ఆలోచించాల్సిన మాట. 5వ వచనం ముందు చూశారు. ఇది చాలా ఆలోచించాల్సిన మాట. మానవుడు పుట్టుకతో పాపి, ఇంప్యూటెడ్ సిన్ కలిగి పుడుతున్నాడు. శరీరము పాపమునకు అమ్మబడిన స్థితిలో ఆదాము మానవులకు జన్మనిస్తూ వచ్చాడు. ఆ మానవులు తమ తర్వాత తరాలకు జన్మనిస్తూ వచ్చారు. కనుక అది క్యారీడ్ అవుట్, అది వరుసగా వస్తూనే వచ్చింది. పాపం అనేటువంటిది ఆదాము నుండి సంక్రమించింది, మరణం సంక్రమించింది. కనుక ఇక్కడ మనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క హృదయము మానవుల పట్ల ఎట్లా ఉంది అనేది చెబుతున్నాడు. నరుల హృదయము, నరుల చెడుతనము భూమి మీద గొప్పది, అంటే ఎక్కువైపోయింది. వారి హృదయము యొక్క చూడండి తలంపు, తలంపులోని ఊహ, తలంపు అంటే ఆలోచనలు, ఆలోచనలు, ఊహలు, థాట్స్ అన్నీ కూడా కేవలం చెడ్డయని చూశాడంట. అంటే హృదయమే చెడిపోయింది, హృదయంలో మంచి లేదు, హృదయము పూర్తిగా పతనమైపోయింది, పాపముతో నిండిపోయింది. ఇక ఈ హృదయం నుండి పాపమే ఉత్పత్తి అవుతుంది. ఇది వాస్తవం. ఒక బాలుడు సైతం తన చేష్టల చేత తన ప్రవర్తన బయలుపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాలు తాగే పసిబిడ్డతో సహా తన పాపపు నైజాన్ని బయట పెడుతుంది. కోపం ద్వారా, ఎదుటివాడిని అపహాస్యం చేయటం ద్వారా. కొన్నిసార్లు మనకే ఆశ్చర్యం కలుగుతుంది, ఈ బిడ్డ మనల్ని ఫూల్ చేసిందా అనిపిస్తుంది. సో మానవుడు ఆ బాల్యము నుంచి కూడాను తన అంతరంగము చెడిపోయినది కావున ఊహలు, తలంపులు అన్నీ పాడైపోయాయి. అది దేవుడు చూచాడు. అట్లాంటి భయంకరమైన స్థితిని చూచినప్పుడు దేవుడు సంతాపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సంతాపపడ్డాడు అంటే ఆయన వరి అయిపోయాడని కాదు అర్థం. ఆయన తప్పు చేశానే ఆయన బాధపడ్డాడు అని కూడా అర్థం కాదండి. తాను సృజించిన మానవులకు కలిగిన నష్టాన్ని, శ్రమను, పతనావస్థను చూచి వారి పతనాన్ని బట్టి ఆయన సంతాపం పొందాడు.
చూడండి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునందు తన హృదయములో నొచ్చుకున్నాడు. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచేస్తాను. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను అనెను. వారిని సృష్టించాడు. వారి యొక్క హృదయ పతనాన్ని చూచినప్పుడు వీరందరినీ తీసేయాలనుకున్నాడు దేవుడిక. సోదరుడా సోదరి, ఒక వ్యక్తి పాపములోనే కొనసాగుతూ ఉంటే మరణానికి వెళ్ళిపోతాడు. దేవుడు ఆ యొక్క తరము వారికి, నోవహు కాలము వారికి తీసివేయటానికి వెంటనే తాను అనుకున్న వెంటనే ఆ క్రియ చేయలేదండి. 100 సంవత్సరాలు పైగా దేవుడు వారికి మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు. సువార్తను ప్రకటన చేశాడు. నోవహు ద్వారా సువార్త ప్రకటన జరిగింది. నోవహు ప్రకటిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు వారిని హెచ్చరిక చేస్తూ వచ్చాడు. అయినప్పటికీ కూడా వారు మారు మనసు పొందటానికి ఇష్టపడలేదు. సోదరుడా సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. దేవుడు నిన్ను సృజించాడు. నీ పతనావస్థను చూచి ఆయన సంతాపమునందే పరిస్థితి అంత దౌర్భాగ్యానికి నీ వెళ్ళొద్దు. దేవా, నేను పాపిని, నన్ను క్షమించు, నేను ఈ పాపపు ఊబిలో నుంచి బయటకు రావాలి, లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, లేకపోతే నేను ఆనందంగా ఉండలేను అని నీవు వెంటనే ప్రభు దగ్గరికి రావటం నేర్చుకోవాలి. క్రీస్తునందు శాంతి, క్రీస్తునందు నిజమైన ఆనందం, పరిపూర్ణ సంతోషం, నిత్యమైనటువంటి కృపకు పాత్రులంగా ఉన్నప్పుడు శాశ్వతమైన ఆనందం మనదవుతుంది. కనుక మన వ్యక్తిగత జీవితాల్లో పాపమునకు దూరంగా జరగటం మొట్టమొదట చేయాల్సిన పని. కానీ మన హృదయం, మన శరీరం పాపాన్ని కోరుకుంటూ ఉంటాయి. అటువంటప్పుడే గొప్ప సంఘర్షణ మనకు కలుగుతుంది. ఆ సంఘర్షణలో విజయం కావాలంటే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మోకాళ్ళ జీవితం పెరగాలి. శరీరేచ్ఛలకు ప్రాధాన్యతను తీసివేయాలి. పాపమునకు దూరంగా పారిపోవటం అభ్యాసం కావాలి. చూడండి, ఇక్కడ అంటున్న మాటలు, భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును, ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను నేను. అయితే నోవహు దేవుని దృష్టి యందు, యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు ఆయను.
నోవహు కృప పొందినవాడు ఆయను. కృప అందరికీ అనుగ్రహించబడిందండి. ఈ మాట అర్థం చేసుకోండి. కృప నోవాహుకు ఒక్కడికే ఇచ్చేస్తే దేవుడు పక్షపాతి అవుతాడు. కృప అందరికీ ఇవ్వబడింది. 120 సంవత్సరాలు ఆ కృప, extended grace was given to them, వారికి ఇవ్వబడింది. వారు రెస్పాండ్ అవ్వలేదు. దేవుని యొక్క సువార్తకు రెస్పాండ్ అయితే ఆ కృప వారికి కూడా దొరికేది. దేవుని నామం పేరిట విశ్వాసం ఉంచినట్లయితే ఆ కృప వారికినే దొరికేది. కానీ నోవహు కుటుంబం తప్ప ఎవరు సువార్తకు రెస్పాండ్ కాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఆయనకిష్టులై ఉండుట అసాధ్యం. పరిశుద్ధత లేకుండా ఆయనకిష్టుడై ఉండుట అసాధ్యం. కనుక నోవహు తాను తన కుటుంబం అంతటితో కూడాను కృప పొందాడు. కృప పొందాడు అనగా మరణము నుండి తప్పించుకునే అవకాశం అతనికి ఉంది. అతను ఏర్పరచుకున్నాడు. ఉత్తమమైన దానిని నోవహు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రాత్రి నేను ఇక్కడ వాక్య ధ్యానం ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 9వ వచనం నుండి వాక్యాన్ని ప్రారంభిద్దాం. చింతలపూడి సిటీ కేబుల్లో 24 గంటల ప్రసారాలు వస్తున్నాయి యేసే పరిష్కారం. అలాగే ఈ మాసాంతానికి కొవ్వూరులో చుట్టుపక్కల 7 మండలాల్లో పోలవరంలో యేసే పరిష్కారం 24 గంటలు ప్రారంభిస్తున్నాను. దాని కొరకు కావలసినటువంటి వనరుల కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా ఎపిసోడ్ సహకారులు ఈ వారంలో ఎవరు ముందుకు రాలేదు, ప్రార్థన చేయండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వాక్య ధ్యానమును ఆదికాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేయండి. మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆదివారము క్విజ్ ఇవ్వాలని ఒక తలంపు ఉంది. గతంలో ప్రారంభంలో క్విజ్ ఎక్కువ మంది వ్రాసేవారు. నేను ధ్యానం చేసిన అంశం మీద క్విజ్ ఇచ్చేవాళ్ళం. ఇంచుమించుగా 350 క్విజుల వరకు మనం నిర్వహించామంటే 7 సంవత్సరాల దగ్గర దగ్గరగా వితౌట్ బ్రేక్.
ఈ నెల రోజుల్లో ఆపాం, ఎందుకంటే ట్రాన్సిషన్ పీరియడ్. ఇప్పుడు మరలా జెనసిస్కి వచ్చాం కనుక మరలా ప్రారంభించాలని నేను ఆశపడుతున్నాను. క్విజ్ ఖచ్చితంగా రాయటానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. ఎందుకంటే బైబిల్ క్విజ్ ద్వారానే మనం వాక్యాన్ని నేర్చుకుంటాం. నేను 8వ తరగతి చదువుతున్నప్పుడు హెబ్రీ పత్రిక మీద ఇంచుమించుగా 215 ప్రశ్నలు రాశాను. నేను క్విజ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రోమా పత్రిక మీద చాలా విస్తారమైన క్విజ్ నేను రాసుకున్నాను. 1-2 కొరింథీ పత్రికల మీద కూడా నేను ఆ యవ్వన కాలంలో నేను క్విజ్ తయారు చేశాను కాంపిటీషన్స్ కొరకని. అప్పటికి నేను ప్రభువులోకి రాలేదు. అది ఈ రోజులో నాకు చాలా ఉపయోగమైంది. ఎందుకంటే పదం పదం, వచనం వచనం, పదం పదం కూలంకషంగా చర్చించి రాసే అవకాశం, స్టడీ చేసే అవకాశం ఆ దినాల్లోనే నాకు దేవుడు ఇచ్చాడు. అందుకనే మనవి చేస్తున్నాను, ఉన్నతమైనటువంటి దేవుని బిడ్డలు కావాలంటే మీరు క్విజ్ అటెంప్ట్ చేయాలి. కనుక ఈ ఆదివారం క్విజ్ ప్రసారం అవుతుంది, దాని కొరకు ప్రతి వారు సిద్ధపడాలి. తరువాత ఆదికాండము నుంచి మరలా ప్రకటన వరకు వినే అవకాశం, బైబిల్ స్టడీ అవకాశం హెచ్సివి ఛానల్ ద్వారా ప్రేక్షకులకు లభించింది. దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సంఘాల్లో చెప్పండి, మీ స్నేహితులకు చెప్పండి. సాధారణంగా క్రైస్తవులు చల్లబడిపోయిన దినాలు ఇవి. ఎక్కడ చూసినా క్రైస్తవులు చల్లబడే ఉన్నారు. ఇది మంచి అనుకూల సమయం బైబిల్ స్టడీకి. కనుక ఈ అవకాశం వినియోగించుకోండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారులను లేవనెత్తండి. కొవ్వూరు ఛానల్ ప్రారంభించడానికి సహాయం చేయండి. చింతలపూడిలో ప్రసారాలు వస్తున్నాయి. ప్రజలు రక్షించబట్ట కృప చేయండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.